Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. నెక్స్ట్ ఇయర్ కేటగిరీ జత, సబ్ జూనియర్ దిగవలసిన జతని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసరికండి లాయర్ కృష్ణ గారండి, దర్గా గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఈ ప్లేస్ వచ్చేసరికండి ఎద్దులు సాయంత్రం పూట ఇక్కడ కట్టేసుకుంటారండి. ఒకసారి వీడియో అయితే పూర్తిగా చూద్దామండి. ముందుగా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే సాయంత్రం కట్టేసుకుంటారండి షెడ్లో. ఒకసారి వారి దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయో పూర్తిగా చూద్దామండి ఫ్రెండ్స్. వారి దగ్గర నెక్స్ట్ ఇయర్ కేటగిరీ దిగాల్సింది ఒక జత, ఈ సంవత్సరం సబ్ జూనియర్ దిగవలసిన జత, మొత్తం 4 ఎద్దులు అయితే ఉన్నాయండి. ఒకసారి చూద్దామండి ఫ్రెండ్స్. ఈ గిత్తలు వచ్చేసరికండి నెక్స్ట్ ఇయర్ కేటగిరీకి రెడీ చేసుకుంటున్నారండి ఈ జత. ఈ గిత్త వచ్చేసరికండి 61 సైజులో ఉందండి. 61 ఉందండి సైజు నెక్స్ట్ ఇయర్ కేటగిరీకి అండి. ఈ గిత్త వచ్చేసరికండి 60.5 ఉందండి సైజు. ఈ గిత్త కూడా నెక్స్ట్ ఇయర్ కేటగిరీకి అండి. ఇంకో జతను చూద్దామండి, సబ్ జూనియర్ జతను. ఈ జత పేరు అండి బలరామ కృష్ణులు అండి. బలరాముడు అండి ఈ గిత్త పేరు. బలరాముడు అండి ఈ గిత్త పేరు. చూసారు కదండి. ఈ గిత్త పేరు అండి కృష్ణుడు అండి. చూసారు కదండి బలరామ కృష్ణుల జతను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.